अरे साले, रे अभी नहीं, अभी नहीं मारो रे, अब नहीं मारो। जय श्री राम, अभी कोई नहीं मारेगा।
మధ్యప్రదేశ్లోని బుర్హాన్పూర్ జిల్లాలో విగ్రహం ముందు బలవంతంగా నమస్కరించేలా చేశారు. దాడి ఈ దారుణానికి పాల్పడ్డారు.
Welcome to Doni vlogs. ఇప్పుడు నేను ఒక వీడియో చూశాను. మధ్యప్రదేశ్లో కొంతమంది నూట యాభై మంది వరకు వచ్చారట. వారు క్రైస్తవులను, అక్కడ పరిచర్య చేస్తున్నటువంటి దేవుని సేవకులను, కొంతమంది క్రైస్తవ సోదరులను, ఒక ముగ్గురు లేక నలుగురిని వారు పట్టుకొని నగ్నంగా వారు ఊరేగిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు వారిని కొట్టుకుని తీసుకుని వెళ్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనండి అని చెప్పేసి వారిని బలవంతంగా అనిపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సిగ్గుచేటు ఏంటంటే సేఫ్ జోన్లో పెట్టవలసినటువంటి యొక్క పోలీసులు వీరిని ఊరేగించుకుని తీసుకుని వెళ్తూ ఉంటే వీళ్ళు కూడా దగ్గరుండి జై శ్రీరామ్ అనండి అని చెప్పేసి వారిని వారిని బలవంతంగా అనిపించడం అనేది, పోలీసుల దగ్గరుండి అనిపించడం అనేది సిగ్గుచేటుగా కనిపిస్తూ ఉంది.